రెండవ అధ్యాయం 23, 24 ఒకే దాంట్లో ఉంటాయి. రెండవ అధ్యాయం 23, 24. ఏం చెప్తున్నాడయ్యా అంటే, ఓ మునీంద్ర, రెండో అధ్యాయం జనకుల వారు కదా, అత్యంత విశేషంగా చెబుతుంది, ఆశ్చర్యపోతూ చెప్తున్నాడు అనమాట ఈయన. ఓ మునీంద్ర, ఈ జగత్తులో జగత్తులని, ఇది ఫిఫ్త్ ఎడిషన్లో ఉండదండి, జస్ట్ కామన్గా ఉంటుంది, ఎక్కడో అది వేరేగా వస్తూ ఉంటుంది. ఈ జగత్తులో జగత్తులన్నీ, రెండో అధ్యాయం 23వ శ్లోకం. ఓ మునీంద్ర, ఈ జగత్తులో జగత్తులన్నీ అనంతంగా విశ్వ చైతన్య బ్రహ్మము నుంచే ఉద్భవిస్తున్నాయి. అంటే అక్కడేమొచ్చిందో తెలుసండి, ఈ జగత్తులో జగత్తులన్నీ అనంతంగా నా నుంచే ఉద్భవిస్తున్నాయి అంటాడు అక్కడ. సృష్టి స్థితి లయములను పొందుతూ అవి నిరంతరం మార్పు చెందుతూ ఉన్నాయి. అంటే అలాగే నా మనస్సు అనేటువంటి మహాసముద్రమందు, నా మనసు అనేటువంటి మహాసముద్రమునందు అలలుగా ఆలోచనలు కూడా పుడుతున్నాయి. నా మనసు ఒక అనంత మహాసముద్రములా ఉంది. చిత్తము అనేటువంటి వాయువు వీస్తూ ఉండగా నా మనసు ఆలోచనలు సంకల్పాలు అన్నీ కూడా ఉద్భవిస్తూ ఉన్నాయి. ఈ విశ్వ చైతన్యము నుంచి ఈ జగత్తులోని జగత్తులన్నీ ఎలా ఉద్భవిస్తూ ఉన్నాయో అలా నా మనస్సు అనేటువంటి మహాసముద్రము నుంచి అలలుగా నా ఆలోచనలు సంకల్పాలు ఉద్భవిస్తూ ఉన్నాయి. మనం ఉదయాన్నే నిద్ర లేచినప్పుడు మనసులో నుంచి ఆలోచనలు ఏర్పడతాయి. ఓకే, అవి సముద్రం ఉపరితలంపై ఉన్న అలలుగా ఉంటాయి. అంటే ద్వంద్వాలుగా మన జాగ్రత్త స్థితి అంతా కూడా ఎన్నో ఆలోచనలతో ఎన్నో కర్మలపైన దృష్టితో ఉంటుంది. పొద్దున్నే లేచిన కాడ నుంచి ఆలోచనలు బిగిన్ అవటం కాడ నుంచి ఆ ఆలోచనలన్నీ కూడా మనం పనులు ఎట్లా చేయాలి అనే దృష్టి మీద మాత్రమే, ద్వంద్వాలను ఎట్లా చేయాలి అనేటువంటి మీద మాత్రమే దృష్టి ఉంటుంది. అంటే మన మనస్సు అనేటువంటి మహాసముద్రములో చిత్తము అనే గాలి వీస్తూ ఉండగా అలలుగా ఈ ఆలోచనలు వస్తూ ఉన్నాయి. అలలుగా అంటే సముద్రానికి యొక్క స్వభావంగా అలలేస్తా వస్తూ ఉన్నాయో, మనసు యొక్క స్వభావంగా అలలు కూడా పొద్దున్నే లేచినప్పటి నుంచి అలా వస్తూ ఉన్నాయి.
కానీ సముద్రం అంటే కేవలం ఉపరితలం కాదు, కేవలం అలలు కాదు. ఏమండి, సముద్రం లోతుల్లోకి వెళ్ళే కొద్దీ, సముద్రపు లోతుల్లోకి వెళ్ళే కొద్దీ ఏ అలలు లేని విశాలమైనటువంటి గంభీరమైన ప్రశాంత స్థితి ఉంటుంది. మనం సముద్రానికి దూరంగా వెళ్తున్నా కూడా ఇట్లాగే ఉంటుంది. సముద్రం నుంచి దూరం వెళ్ళే కొద్దీ కూడా ఏ అలలు లేనటువంటి ప్రశాంత స్థితి కనపడతా ఉంటుంది. దగ్గరగా వస్తూ ఉంటేనే అలలు ఇవి ఉంటాయి. అలాగే గాఢ సముద్రపు లోతుల్లోకి వెళ్తున్నా కూడా ఏ అలలు లేని విశాలమైనటువంటి, అంటే ఒక అనంతమైనటువంటి గంభీరమైన ప్రశాంత స్థితి ఉంటుంది. మన అంతరంగం ఒక మహాసముద్రం లాంటిది. అంటే పైనేమో అలలు ఉంటాయి, నేను కూడా మహాసముద్రం లాంటి వాడిని. పైన అలలు ఉంటాయి, లోతుల్లోకి వెళ్ళే కొద్దీ నా అంతరంగం కూడా ఒక విశాలంగా, గంభీరంగా, ప్రశాంతంగా ఉంటుంది అని చెప్తున్నాడు జనకుడు. అంటే కేవలం ఉపరితలం మీద మాత్రమే అలలు ఉంటాయి, ఈ ఆలోచనలు సంకల్పాలు ఉంటాయి. మనం గాఢ సముద్రపు లోతుల్లోకి వెళితే ఎంతో ప్రశాంతంగా అలలు లేని ఒక నిశ్చల నీరవ నిర్వాణ స్థితి ఉంటుంది. ఆ లోతైన సముద్రంలో ఉన్న ప్రశాంత స్థితి నీ స్వస్థితి. అర్థమైందా? ఆ లోతైన సముద్రంలో ఉన్న ప్రశాంత స్థితి నీ అస్తిత్వం. ఆ లోతైన సముద్రంలో ఉన్న ప్రశాంత స్థితి నీ అంతరంగం. దీపం, తెర, అద్దం, ఆకాశం, అవునా కాదా? అది నీ వాస్తవ స్వరూపం. అంటే దేని స్వరూపం? ఆత్మ యొక్క వాస్తవ స్వరూపం, విశ్వ చైతన్యమైనటువంటి బ్రహ్మము యొక్క వాస్తవ స్వరూపం. అది నీ సాక్షి స్వరూపం. నీ సాక్షి స్వరూపం ఎలాంటిది? లోతైన సముద్రంలో ఉన్న ప్రశాంత స్థితి ఎలా ఉంటుందో, ఏ ఆలోచనలు లేకుండా, ఏ అలలు లేకుండా గాఢ సముద్రపు లోతుల్లో నుంచి అలల్ని గమనిస్తున్నట్లుగా నువ్వు ఒక నిత్య ధ్యాన స్థితిలో ఉంటూ నీ జీవితంలో జరిగే కర్మల్ని, ద్వంద్వాల్ని గమనించేవాడిలాగా ఉండాలి. ఆ అలల్ని, ఆ బుడగలు లేకుండా చేసుకోవడానికి సముద్రం యొక్క లోతు ఏం చేయటంలా, ఎట్లా ఉంది? జస్ట్ గమనించే దానిలాగా ఉంది అంతవరకే. అట్లా ఉండటం వల్ల అది ప్రశాంతంగా ఉన్నది. పైన జరుగుతూనే ఉన్నాయి, లోంది అలాగే ఉన్నది. నువ్వు కూడా అలాగే ఒక నిత్య ధ్యాన స్థితిలో ఉంటూ నీ జీవితంలో జరిగే కర్మల్ని, ద్వంద్వాల్ని గమనించేవాడిలాగా ఉండాలి. ప్రతి మనిషి కూడా ఒక గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న ప్రశాంత స్థితిని అనుభూతి పొందుతూ, అంటే తన స్వస్థితిని అనుభూతి పొందుతూ, తనని తాను అనుభూతి పొందుతూ
అంతేగా.
ఒక నిత్య ధ్యాన స్థితిలో అలల్ని గమనించేవాడిలాగా సాక్షి భావంతో ఉండాలి అని చెప్తున్నారు. ఏమండి, ఇలా నువ్వు ఎప్పుడైతే ఒక ప్రశాంత స్థితిలో సాక్షి స్వరూప స్థితిలో ఉన్నావో అప్పుడు నీకు లాభం వచ్చినా నష్టం వచ్చినా, సన్మానం జరిగినా అవమానం జరిగినా ఒకేలా ఉంటుంది. ద్వంద్వాలన్నింటినీ సమస్థితితో తీసుకోగలుగుతావు. లాభం వచ్చినా నీ అంతరంగం ఫెయిల్డ్ కాదు, నష్టం వచ్చినా నీ అంతరంగం ఫెయిల్డ్ కాదు. అర్థమైందా? 2లో 23, 24 అయిపోయింది, 25లోకి వచ్చాం.
20.
ఏమండి?
20 చిన్న పెద్దండి, 20 చిన్న పెద్దదా?
25 అయిపోయింది అధ్యాయం.
చూద్దాం.
25.